నమస్తే, AP zero one news కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి జయలక్ష్మి పెట్రోల్ బంక్ ఎదురుగా మరి ఇక్కడ గత పదహైదు రోజుల నుంచి లీకేజీ కొనసాగుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో భూమిలో నుంచి కింది పా కొద్ది కొద్దిగా వస్తున్నటువంటి రంధ్రం భారీగా పడడంతో మరి ఈరోజు భారీ ఎత్తున నీటి యొక్క ప్రవాహం కొనసాగుతుంది. ఇది ఇలాగా దాదాపు నూరు నుంచి నూట యాభై రెండు అడుగుల దూరం పోతుండగా ఇదే విధంగా జాప్యం చేస్తే మరి నీటి ఉధృత ఎక్కువైపోతుందని త్వరగా మరమ్మతులు కొనసాగించాలని స్థానికులు కోరుతున్నారు. తద్వారా ఇప్పటికే మరి లీకేజ్ అవుతున్నటువంటి నీరు తారు రోడ్డు కూడా ఎక్కేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఏదేమైనా సంబంధిత మున్సిపల్ అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వివరాలు మీరే చూడండి.